జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులారా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగింది ప్రియులారా. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానం మాట అని దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయము ఏమండి పన్నెండవ వాక్యాన్ని చదువుకుందాం. అక్కడ ఇలా రాయబడింది ప్రియులారా, నేను మీకు ఉపకారం చేసి తిని గనుక మీరు నా తండ్రి నా తండ్రి ఇంటికి ఉపకారం చేసి నాకు నిజమైన ఆనవాలు ఇచ్చి నా తండ్రి నా తల్లియు నా అన్నదమ్ములను నా అక్క చెల్లెళ్ళను వారికి కలిగిన కలిగి ఉన్న వారందరినీ చావకుండా బ్రతకనిచ్చు రక్షించినట్లుగా దయచేసి యెహోవా తోడని ప్రమాణము చేయమనెను. అందుకు ఆ మనుషులు ఆమెతో, నీవు ఈ సంగతి వెల్లడి చేయని ఎడల మీరు చావకుండానట్లు మీ ప్రాణములకు బదులుగా మా ప్రాణం ఇచ్చేదము. పిల్లరా, చక్కనైన మాట పరిశుద్ధ గ్రంథంలో మనం చదువుకున్నాం. ఇక్కడ ఈమె ఎవరు అనగానే ఆ వాక్యం మనం చూస్తుండగానే మనకు అర్థమైపోయింది. యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయము ఏమండి పన్నెండవ వాక్యం నుంచి మనం చదువుతున్నాం. ఇక్కడ ఎవరు ఈమె అంటే రాహాబు అన్న వేశ్య అన్న విషయాలు మనకు అందరికీ సుపరిచితమే. అయితే ఈమె ఎవరయ్యా అంటే మంచి పని చేసే వ్యక్తి కాదు, కానీ ఏమండి మంచి జీవితాలు పాడు చేసే వ్యక్తిగా మనకి వాక్య గ్రంథస్థంలో కనబడుతుంది. సహజంగా అక్కడక్కడ సమాజంలో కూడా మనకు తగులుతూ ఉంటారు, కనపడుతూ ఉంటారు, మనం చూస్తుంటాం. అయితే ఈమె యెహోషువ పంపిన వేగులు చూసి రాని వారిద్దరికీ ఒప్పందం చేసి ప్రమాణం చేయించుకుంటుంది. ఇదిగో నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెళ్ళు, అందరికంటే ముందు నా తల్లిదండ్రులు, నా ఇంటి వారు యావత్తు కాపాడబడినట్లు మీరు నాతో ఒప్పందం చేయండి అని. అయితే ఆ వేగురు చూసిన వారిద్దరు కూడా ఆమెతో ఒప్పందం చేశారు. పిల్లగా ఈమె వృత్తి, ఈమె వ్యాపారం అంతా దేనికి సంబంధించింది అంటే భౌతికంగా చూసినా ఆత్మీకంగా చూసినా రెండిటికి ఇబ్బందికరమైన పరిస్థితి కలిగిన మనిషి. అంటే వ్యభిచారం చేసే మనిషి కదండి. భౌతికంగా చూసిన కుటుంబాలు చెడిపోతాయి, ఆత్మీకంగా అయితే దేవుని రాజ్యానికి అర్హురాలు కాదు. అయితే ఆమె మారు మనసు పొందటం అనేది ఓ ఆశ్చర్యం కాదు. ఎందుకంటే దేవుని మనిషిగా ఉన్న నీలో, నీ కుటుంబంలో దేవుడు చేసే ఆ మేలులు ఇతరులకు ఈ బైబిల్ గ్రంథంలో రాయబడినట్లుగా వినపడినట్లు మనం ఉండాలన్నదే, నువ్వు ఉండాలన్నదే దేవుని ఉద్దేశం. ఏంటది అంటే, ఎక్కడో ఐగుప్తు దేశంలో ఎర్ర సముద్రం పాయలైనన్న సాక్ష్యం ఈమె వినుంది. తర్వాత ఎంతమంది రాజులు, బలహీనులు, శత్రువులను దాటుకుంటా దేవుడు వారిని బలమైన వారి చేతుల నుంచి కూడా విడగొట్టుకుని విడిపించుకొని తీసుకొచ్చినట్లు విన్నది. కానీ ఆమె వృత్తి మానేసిందా మానలేదని సందేహం మనకొద్దు, ఖచ్చితంగా మానేసింది. దేవునికి స్తోత్రం. అయితే ఆ మానేసినట్లు ఆడ ఎలా కనపడుతుంది అంటే, మామూలుగా ఏదైనా శ్రమ ఉంది, సమస్య ఉందంటే మనం అయితే మనమైతే బహుశా మీరు అనుకుంటారో లేదో కానీ సహజంగా జరిగే పరిస్థితి చెప్తున్నా. అయ్యా ముందు నన్ను కాపాడు, మా వాళ్ళు ఆడాడు ఉండరు, ముందు నేను రక్షింపబడితే కదా వాళ్ళు రక్షిస్తాను అని ఆలోచిస్తాం ఏమండి. కానీ ఈమె అంటుంది, నా తల్లియు నా తండ్రి నా అన్నదమ్ములు అక్క చెల్లెలు రక్షించండి, నేను వేసాను కదండి, నేను మోసగత్తిని కదండి, నేను మోసగోడిని కదండి, నన్ను రక్షించటానికి దేవుడు ఇష్టపడాడు నా ఒక అభిప్రాయం ఆమె మాటల్లోనే కనబడుతున్నట్లు మనం అర్థం చేసుకుంటాం, దేవుని వాక్యాన్ని అర్థం చేసుకుంటాం. పిల్లరా, బలహీనుడుగా ఉన్నావా, బలహీనురాలుగా ఉన్నావా, తప్పని పరిస్థితుల్లో ఏదైనా పనికి పూనుకున్నావా, అది ఉపయోగకరమైంది కాకుండా రహస్యపు పని అంటే ఇలాంటిదే కదండి. అయితే దేవుని మాట ఒకరిని కాపాడాలన్న మంచి అభిప్రాయమే ఆమెను కాపాడింది అనటానికి అక్షరాల అర్థాలు మనకు ఆడే కనబడతాయి. ఒకసారి ఆలోచించు. తప్పని పరిస్థితుల్లో నువ్వు నిందల పాలై, వ్యాధుల పాలై, ఏమండి వెలివేయబడే పరిస్థితులు కలిగి ఉన్నావేమో. దేవుని వాక్యం ఈ దినం వాగ్దానంగా మాట్లాడుతున్నాడు. ఆ వేగురు వారిద్దరూ ఆమెతో ఒప్పందం చేసి మాట్లాడారంట. నీ ఇంట్లో ఉన్న వాళ్ళు తప్ప నీవు నీ ఇంటి వారు రక్షింపబడతారు, కొరవాళ్ళందరూ కూడా విడవబడతారు అన్న విషయాన్ని మనం చూస్తాం వాక్యంలో. అయితే ఎదుటివారికి మేలు కలగాలి, ఇంకా నా గతి నా పరిస్థితి ఇది కనుక పొరపా నా పొరపాటు అనే విషయం ఆలోచిస్తే ఇతరులకు మేలు కలగాలన్న గొప్ప మనసే ప్రభు యేసుక్రీస్తు వారు నీకు మేలు చేయటానికి. దేవునికి మహిమ కలుగును గాక. ఒకసారి ఆలోచించు, ఏ పరిస్థితుల్లో దేవుని మాటలు ఆలకిస్తున్నాయి. వాగ్దానంగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆ యెరికో పట్టణపు గోడ మీద ఉండి అనేకుల ద్వారా తన దేహాన్ని అమ్ముకుంటూ వాళ్ళు ఇచ్చే దాంతో ఇంటి నడుపుకుంటున్న ఆమె విశ్వాసముతో తన వృత్తిని మానేసుకొని దేవుని బిడ్డగా మార్చబడి, ఈనాడు మనం మాటకి ముందు లెగిస్తే దావీదు గారని, నజరేయుడైన యేసయ్య అని పిలిచే వారందరికీ వారసత్వంలో నిలబడింది ఆ తల్లిగారు. పిల్లరా, బైబిల్ గ్రంథం మంచోళ్ళ కోసమే కాదు కానీ చెడ్డోళ్ళ కోసమే ఎక్కువ వచ్చిందనే విషయం మన అందరికీ సుపరిచితమే. ఈ వాగ్దానంలో ప్రభు నీతో చెప్పే మాట ఏంటో తెలుసా? ఆ మంచి మనసు ఉంది కదా చాలు, నాకు ఆ మనసునిస్తే నేను నీలో ఉన్న బలహీనతలు అన్నిటినీ తీసేసి నా నామం మహిమకరంగా నిన్ను వాడుకుంటాను అని. మరి నీ అభిప్రాయాలేంటి, నీ ఆలోచనలేంటి ఒకసారి ఆలోచించు. నువ్వెవరివైనా కానీ కులమత భేదం లేదు, ప్రభు ప్రేమ అందరినీ బాగు చేస్తుంది. ఆలోచించు. నువ్వు పర బలహీనరాలు బలహీనుడు అని నువ్వు నేను అనుకున్నా ప్రభు అంటాడు, మంచి మనసు కలిగిన నీవే నేను బలవంతునిగా చేసుకొని వాడుకుంటాను, దీవెనకరంగా నేను చేస్తాను. వాక్యం అంటుంది, వాళ్ళ ఇంటి వారు అందరూ రక్షింపబడ్డారంట యెరికో పట్టణపు పునాదులు పడిపోతే. వాక్యంలో కూడా ఉంటుంది కదండి, నీ కుడి పక్క వేల మంది కూలినను ఎడమ పక్క వందల మంది పడినను అపాయము నీ యొద్దకు రాదు అని. ఎందుకంటే నువ్వు దేవుని ప్రేమించి ఆ బలహీనమైన తలంపులు, వ్యతిరేకమైన తలంపులు విడిచేస్తే ప్రభు ఆశీర్వాదం నీకు నీ కుటుంబానికి ప్రాప్తించుగాక. ఆలోచించు, ప్రార్థించు, అట్టి కృప దేవుడు నీకు దయచేయగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ జీవపు మాటలు విన్న నీ బిడ్డలందరిలో ఆయన రోగంలో ఉన్నారు, బలహీనతలో ఉన్నారు, అప్పులలో ఉన్నారు తండ్రి, ఇదిగో పాపమనే తలంపులతో పట్టబడి ఉన్నారు. విడిపించబడుటకు మంచి మనసుంటే చాలు అన్నావు నాయన. ఆ మనసును నాకు ఇవ్వు, నేను అందులో కూర్చుండి నీకు మేలు చేస్తానన్న దేవుడా, మీరు ఆశీర్వదించి దీవించమని, మీ నామను మహిమ తెచ్చుకున్నామని యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.